తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం జాతీయ రహదారి జంక్షన్లో ఉన్నటువంటి దివంగత నేత నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద కాపవరం మాజీ సర్పంచ్, కూటమి సీనియర్ నాయకులు తెలగంశెట్టి శ్రీను చేతుల మీదుగా కూటమి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈనాటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు మొదలైన సందర్భంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత నేత నందమూరి తారక రామారావు విగ్రహం దగ్గర తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలయికను చూపించే కూటమి జెండాను ఆవిష్కరించడం జరిగిందన్నారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మినీ మేనిఫెస్టోలో అంశాలను తొలుతగా పెన్షన్ల వృద్ధులకు, వికలాంగులకు దిగ్విజయంగా ఇవ్వడం, అలాగే ఉచిత ఇసుక మూలంగా చాలా మందికి ఉపాధి మొదలైందని అన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు బొల్లేపల్లి దుర్గారావు, జాజుల తాతారావు, ఆకుల ఆదిత్య పలువురు పాల్గొన్నారు.
ఇక్కడ సర్పంచ్ ఏమండి, ఇక్కడ సర్పంచ్ బీసీకి వస్తే మా బీసీ క్యాండిడేట్ సర్పంచ్.
ఆహా, యంగ్ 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 తయారు చేస్తున్నారు.
ఏమయ్యా బాబు, పూలేవా ఎన్టీ రామారావు గారికి?
విడిది విడిది.
ఇక్కడ సర్పంచ్ ఏమండి, ఇక్కడ సర్పంచ్ సర్పంచ్
ఆహా, యంగ్ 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 తయారు చేస్తున్నారు.
ఇదిగో పూలు ఎలా పూలేయండి అందరూ. ఏమయ్యా బాబు, పూలేవా ఎన్టీ రామారావు గారికి?
విడిది విడిది.
నేనే వేసినా ఒకటే, ఎవరు వేసినా ఒకటే. నేను వేస్తాను, నేను తింటాను కాదు, అందరూ ఉండాలి.
కొద్దిగా వెనక్కి రండి ఇంకా. కొద్దిగా ఇంకా వెనక్కి రండి.
మీరు ఎలా ఉండు?
ఈ రోజుకి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఎన్డీఏ కూటమి ఏర్పడి రెండో నెల స్టార్ట్ అయిన శుభ సందర్భంలో ఈ రోజున ఎన్టీఆర్ గారికి పూలమాలలు అలంకరించి మరి అదేవిధంగా కూటమి జెండాని ఈ రోజున కాపవరం జెండా కాపవరం సెంటర్లో ఎన్టీఆర్ గారి దగ్గర ఆవిష్కరించడం జరిగింది. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే హామీలు ఇచ్చారో, మరి ఈ పెన్షన్ కావచ్చు, ఆయన మొదటి సంతకం పెన్షన్ మీద పెడతాం అనడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయల పెన్షను, అంటే నాలుగు వేల పెన్షన్ చేస్తానని ఆయన ఆయన హామీ ఇచ్చి ఏదైతే బ్యాలెన్స్ ఉందో అది కూడా తీసుకుండి మరి ఏడు వేల రూపాయలు ప్రతి ప్రతి ఒక్కరికి పెన్షన్దారులకి అందించడం జరిగింది. అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోమంటం కూడా జరుగుతుంది. ఈ రోజున ఉచిత ఇసుక తీసుకుంటే, ఎందుకంటే ఇసుక అనేది చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇచ్చారు ఆయన మా తెలుగుదేశం గవర్నమెంట్లోను. ఆ రోజున ఎంతోమంది ప్రజ పేద ప్రజలు ఇల్లు కట్టుకుంటాం జరిగింది. అలాగే ఇసుక ఈ రోజున అదే ఇసుకనే మొగ్గల నుంచి కోరుకొండ రావడానికి చంద్రబాబు నాయుడు టైంలోనూ వెయ్యి రూపాయలకి ట్రాక్టర్ ఇసుక వచ్చేది. అదే వైసీపీ వచ్చిన తర్వాత అదే ఇసుక ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అవకాశాన్ని బట్టి తీసుకుని దోచుకున్నారు. ఉచిత ఇసుకెత్తే దోచుకున్నారని వైసీపీ నాయకులు ప్రసారం చేశారు. మరి ఈ రోజున ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు వాళ్ళ ప్రభుత్వంలోనూ ప్రజల దగ్గర రాక్షసుల్లో పీడించుకు తిన్నారు ప్రజల్ని. అదేవిధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఉచి ఉచిత ఇసుక పాలసీని పెట్టారు. అది కేవలం యూనిట్కి టన్ను టన్నుకి ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రం, ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రం ఖర్చులు, ఏదంటే ఖర్చులు కూడా సరిపోవాయి. అది బాట వేయటానికి కావచ్చు, లోడింగ్కి కావచ్చు, అంటే టన్నుకి నాలుగు వందల నలభై రూపాయలు యూనిట్కి. యూనిట్ అంటే ఐదు టన్నులు, యూనిట్ యూనిట్ అంటే నాలుగు ఐదు టన్నులు యూనిట్ ఇసుకను. మరి అదే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ఇసుకని అందరికీ ఫ్రీగా ఇస్తామంటే సామాన్యమైన విషయం కాదు. ఇసుకలో దోచుకుని దాచుకున్న వైసీపీ నాయకులకి ఈ రోజున ప్రజల కోసం ప్రజానాయకుడిగా ప్రజల కోసం ఆలోచించి ఇసుక ఫ్రీగా ఇస్తే అంతా ఫ్రీ చేసినట్టే. ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలో ఇసుక కొనాలంటే సిమెంట్ చౌకగా ఉండేది, ఇసుక కొనలేకపోయేవారు. అలాంటిది ఈ రోజున ఇసుక ఫ్రీ చేసి పేద ప్రజలకి ఏదైతే అందుబాటులో ఉంటుందో, ఏది ఫ్రీ చేస్తే ప్రజలు సుఖపడతారో, ఎలా చేస్తే ప్రజలు ఒక గూడు కట్టుకోగలుగుతారో అన్న విధంతో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇసుక పాలసీని కూడా ఫ్రీ చేశారు. అదేవిధంగా ఈ రోజున మేము ఈ నెల రోజులు దాటిన తర్వాత మేము సంతోషంతో ఈ రోజున ఎన్టీఆర్ గారికి పూలమాలలు వేసి ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించామనేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.